నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను దుర్గా. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే దాని గురించి ఇండియన్ స్ట్రాటజీ సర్వే రిజల్ట్స్ విడుదల చేసింది. అయితే దాని గురించి ఇప్పుడు మనతో మాట్లాడడానికి భరత్ రెడ్డి గారు, సీనియర్ అనలిస్ట్ భరత్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఇప్పుడు ఆయనతో మాట్లాడతాం. నమస్తే భరత్ రెడ్డి గారు, welcome to మనం టీవీ.
నమస్తే.
తాజాగా ఇండియన్ స్ట్రాటజీ సర్వే రిజల్ట్స్ విడుదల చేశారు. దాని ప్రకారం టీడీపీ జనసేన కూటమికి నూట పదకొండు స్థానాలు వచ్చే ఛాన్స్ ఉంది, గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అని వాళ్ళు తెలిపారు. అలాగే ఇప్పుడు వైసీపీ అధికార పార్టీ అయినప్పటికీ ముప్పై తొమ్మిది స్థానాలు గెలిచే ఛాన్స్ ఉంది, మిగతా ట్వంటీ ఫైవ్ వచ్చేసి అటు ఇటు పోటా పోటీగా జరగబోతుంది అని వాళ్ళు విడుదల చేయడం జరిగింది. దీనిని మీరు ఎలా చూస్తారు? అంటే ఏంటి, నిజమేనా ఇది టీడీపీ అధికారంలోకి రాబోతుందంటారా?
ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎన్నికల సర్వేలన్నీ చేస్తూ ఉంటారు. ప్రతి సర్వే కూడా మూడ్ ఆఫ్ the public కొంత శాంపిల్స్ తీసుకొని చేస్తూ ఉంటారు. అయితే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఇక్కడ ఇండియన్ స్టాటిస్టిక్స్ సర్వేని ఒకసారి చూసుకున్నట్టయితే జనసేన టీడీపీ పొత్తుకు సంబంధించిన అంశాన్ని కీలకంగా మనం చూడొచ్చు. జనసేన టీడీపీ పొత్తు రెండు పార్టీలు కలిసినట్టయితే మనకు నూట పదకొండు స్థానాల వరకు వచ్చే అవకాశం ఉందనేది అంచనా వేయడం జరిగింది. ఇక వైసీపీకి సంబంధించి మనకు యాభై స్థానాల వరకు ఇచ్చినట్టుంది. ఇంకొక పద్నాలుగు స్థానాలు కీన్ కాంటెస్ట్, ఎవరు గెలుస్తారో చెప్పాలని టైట్ పొజిషన్ టైట్ కాంటెస్ట్ ఉండే అవకాశం ఉందనేది ఇచ్చింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టీడీపీ అధికారంలోకి రాబోతుంది అనేది ఇండియన్ స్ట్రాటజీ సర్వే చేసిన నేపథ్యంలో మనం ఇక్కడ కొన్ని అంశాలను గమనించినట్టయితే ఇటీవల వస్తున్న చాలా సర్వేలు కూడా తెలుగుదేశానికి కొంత సానుకూలంగా ఉంది అనేది మనకు వస్తున్న సమాచారం. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలుగుదేశానికి సానుకూలంగా ఉండడానికి ప్రధాన కారణాలు ఎందుకు వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి మీద మొదటి ఐదు సంవత్సరాల్లోనే అనేది మనం ఒకసారి పరిశీలించినట్టయితే, ఒకటి మూడు రాజధానులకు సంబంధించిన అంశానికి సంబంధించి కొంత వ్యతిరేకత ఉంది కొన్ని సెక్షన్లలో అనేది ఒకటి. దాంతోపాటుగా వాలంటీర్ వ్యవస్థ కొన్నికి సంబంధించి, అలాగే చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేయడం, ఇలాంటి కారణాలతోటి కొంత సర్వే దాని మీద ఇంపాక్ట్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయితే మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ సర్వేలు గతంలో కూడా కొన్ని రెండు మూడు సర్వేలు రావడం జరిగింది. ఆ సర్వేలు కూడా చంద్రబాబు అనుకూలంగా ఉండే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. మరికొన్ని సర్వేలు జగన్మోహన్ రెడ్డి తిరిగి వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది.
అవకాశం
ప్రీపోల్ సర్వేలు ఏంటంటే ఎన్నికలు వెళ్ళడానికి ముందు క్యాండిడేట్లు డిసైడ్ అవ్వడానికి ముందు జరిగే సర్వేలలో అది మనం పూర్తిగా మనం అంచనా వేసే పరిస్థితి ఉండదు. కానీ ఒక పబ్లిక్ మూడు, పబ్లిక్ ఏ విధంగా ఉన్నారని తెలుసుకోవచ్చు. కాకపోతే ఇంకొకటి మనం ఇక్కడ చూసుకోవాల్సిన విషయం ఏంటంటే సర్వేలో పాల్గొన్న వాళ్ళు ఎంతమంది ఓటేస్తారు, ఆ ఓటేసే వాళ్ళు ఎంతమంది సర్వేలో పాల్గొంటారు, ఇవన్నీ కూడా ముఖ్యమైన అంశాలుగా చూడవచ్చు.
అవును,
ఓటేసి ఓటు వేయని వాళ్ళు ఎప్పుడైనా ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నవాళ్ళు, ప్రభుత్వానికి వ్యతిరేకించే వాళ్ళు గట్టిగా మాట్లాడుతుంటారు. ప్రభుత్వాన్ని అనుకూలంగా ఉండేవాళ్ళు వాళ్ళు పెద్ద వాయిస్ రేస్ చేయరు, వాళ్ళు పెద్ద పట్టించుకోరు.
రేస్ చేయరు.
వాళ్ళకు వచ్చే ఫలితాలు, వాళ్ళకు వచ్చే ఫల అందుతున్న సంక్షేమ పథకాలు వీటికి సంబంధించి వాళ్ళు పెద్ద వాళ్ళు రేపు ఎటు ఓటు వేస్తారో తెలియదు, కానీ మొత్తానికైతే వాళ్ళు స్తబ్దుగానే ఉంటారు. వాళ్ళు ఓటు వేసే వరకు గుమ్మనంగా ఉంటారు. ఏదైతే వ్యతిరేకించే సెక్షన్స్ ఖచ్చితంగా బయటకు వస్తాయి. బయటకు వచ్చిన సందర్భంలో ఈ సర్వే రిపోర్ట్లు ఆ విధంగా అంచనా వేయడం జరుగుతుంది. దీంతో పాటు మనం ఇక్కడ కీలకంగా చర్చించాల్సిన అంశం ఏంటంటే టీడీపీ జనసేన పొత్తు అనేది.
పొత్తు.
టీడీపీ జనసేన పొత్తు ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే మనం రెండు వేల నాలుగు నుంచి చూస్తున్నాం. పార్టీ ఏర్పడ్డది రెండు వేల నాలుగు సంవత్సరం. ఆ సమయంలో ఏర్పడ్డ సందర్భంలో ఆ సమయంలోనే మనకు విభజన అవడం జరిగింది. ఏపీ తెలంగాణ విభజన జరిగింది.
అవును.
మొదటి ఎన్నికల్లో జనసేన పొత్తు అంటే పార్టీ పోటీ చేయకుండా బీజేపీ అలాగే టీడీపీ పార్టీలకు వాళ్ళకు పొత్తులో ఉన్న పార్టీలకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ ఎన్నికల్లో బీజేపీ టీడీపీ అధికారంలోకి రావడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వంలో కూడా భాగస్వామ్యం అవడం జరిగింది. తర్వాత కారణాల వల్ల విడిపోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూసుకున్నట్టయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ ముగ్గురు సపరేట్గా పోటీ చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేయడం జరిగింది, రెండు చోట్ల ఓటమి చెందడం జరిగింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసినప్పటికీ కేవలం ఒకే ఒక స్థానం గెలవడం జరిగింది జనసేన.
అవును
ఇక బీజేపీ పరిస్థితి పొత్తు లేకుండా బీజేపీ అనేది ఆడ నామమాత్రంగానే ఉంది.
అవును ఎస్
కాంగ్రెస్ పార్టీ పార్టీ పరిస్థితి కూడా అదే ఉంది. అక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే వైఎస్ఆర్సీపీ ఘన విజయం ఘన విజయం అంటే నూట యాభై ఒక్క సీట్ల ఘన విజయం సాధించడం జరిగింది.
ఘన విజయం సాధించింది.
కేవలం ఇరవై మూడు సీట్లతోటే టీడీపీ ఆగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును,
అయితే అక్కడ పొత్తు లేదు, అంటే మూడు పార్టీలు విడివిడిగా పోటీ చేయడం జరిగింది.
విడివిడిగా ఉన్నాయి.
బీజేపీ విడిగా, బీజేపీకి పెద్ద ఓటు బ్యాంక్ ఉందా లేదా అని మనం పక్కన పెట్టుకున్నప్పటికీ కొంత ఓటు అనేది ఎక్కడైతే వెయ్యి ఐదు వందల ఓట్లు కీలకమైతే ఆ సందర్భంలో చాలా చోట్ల రెండు వేలు మూడు వేల లోపు ఓడిపోయిన సీట్లు కూడా టీడీపీ ఉండడం జరిగింది. వాళ్ళకి వీళ్ళకు పెద్ద పర్సంటేజ్ చూసుకుంటే ఒకటి రెండు శాతం తేడానే ఉన్న సందర్భం. అలాంటి సందర్భంలో ఈ చిన్న పార్టీలు లేకపోతే తక్కువ ఓటింగ్ ఉన్న పార్టీలు అది అక్కడ ప్రాధాన్యం కనిపిస్తుంది. ఆ పార్టీలు ఉంటే గెలిచి మనం ఇటీవల కాలంలో తెలంగాణ ఎన్నికల్లో చూడడం జరిగింది.
ఓకే.
ఏదైతే మునుగోడు ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది రాజగోపాల్ రెడ్డి సందర్భంలో సిపిఐ సిపిఎంతో టీఆర్ఎస్ పొత్తు పెట్టుకోవడం వల్ల ఆ పదివేల ఓట్ల వల్లనే బీఆర్ఎస్ గెలిచింది అప్పటి ఎన్నికల్లో టీఆర్ఎస్ అనేది అందరికీ తెలిసిన చర్చ. ఆ పదివేలు ఓట్లు రాకపోయినట్టయితే బీజేపీకి సంబంధించిన అప్పట్లో రాజగోపాల్ రెడ్డి గెలిచేవారు అనేది చర్చ ఉంది.
Okay.
అంటే ఆ సందర్భంలో నీకు లక్ష ఓట్లు వచ్చినప్పటికీ ఆ చివరి వచ్చే పది ఓట్లు అనేది పదివేల ఓట్లు అనేది ముఖ్యమైనది. పదివేలు ఐదు వేలు గెలిపోవటంలో సందర్భించి ఆ సందర్భంగా ఏదైతే బీజేపీ కానీ జనసేన కానీ ఆ ఓట్లు కీలకమయ్యే అవకాశం ఉంది.
Yes yes yes
పొత్తు కుదురుతుంది. టీడీపీ జనసేన పొత్తు కుదిరితే ఖచ్చితంగా బీజేపీ బీజేపీ పరిస్థితి ఏందనేది మనకి ఇక్కడ సర్వేలో అంచనా వేయలేదు.
yes అసలు ఆ పార్టీల గురించి ఆ ప్రస్తావన లేదు.
అది అసలు పార్టీ పార్టీ గురించి ప్రస్తావన లేదు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే జనసేన పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్య పక్షం, టీడీపీ భాగస్వామ్య పక్షం కాదు. ఏపీకి వచ్చినప్పుడు జనసేన టీడీపీ పొత్తులో ఉన్నాయి. రేపు జనసేన బీజేపీని వదిలేసి టీడీపీతో వెళ్తుందా, లేదంటే బీజేపీని తీసుకొచ్చి ఇందులో కలుపుతారా, బీజేపీ సపరేట్ పోటీ చేస్తుందా, బీజేపీ జనసేన కలిసి పోటీ చేస్తారా, ముగ్గురు కలిసి పోటీ చేస్తారా, ఈ ఇవన్నీ కూడా ఇంకా ఇప్పటివరకు క్లారిటీ రాలేదు.
ఓకే.
క్లారిటీ రాక రాలేదు. దీంతో పాటుగా ఇక్కడ పొత్తు అంశం వచ్చినప్పుడు, రెండు పార్టీల మధ్య పొత్తు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మనం మ్యాథమెటిక్లో వన్ ప్లస్ వన్ టూ అయినట్టు ఇక్కడ వన్ ప్లస్ వన్ టూ కాదు, మైనస్ కూడా అవ్వచ్చు.
Some times.
Some some times చాలా టైమ్స్ పాలిటిక్స్లో ఎందుకు అవుద్దంటే ఇప్పుడు జనసేనకు ఈ వాళ్ళు నలభై సీట్లు యాభై సీట్లు అడుగుతున్నారు, లేదంటే ఇరవై ఐదు సీట్లు అడుగుతున్నారు.
Okay okay
ఇరవై ఐదో మినిమం ముప్పై ఇవ్వాలి.
అవును,
ఆ ముప్పై స్థానాలు ఎక్కడి నుంచి ఇవ్వాలంటే టీడీపీ పోటీ చేయాలనుకున్న స్థానాల నుంచి ఇవ్వాలి.
ఇవ్వాల్సింది.
ఇవ్వాలి ఇవ్వాల్సినప్పుడు టీడీపీ బలహీనమైన పార్టీ కాదు, రాష్ట్రం అంతా ఉన్న పార్టీ, రాష్ట్రం అంతా ప్రాధాన్యత కలిగిన పార్టీ, ప్రతి చోట కార్యకర్తలు లీడర్లు ఉన్న పార్టీ. ఆ ముప్పై సీట్లు త్యాగం చేసేది ఎవరు అన్నప్పుడు టీడీపీ లీడర్లు ఎవరు ముందుకు వస్తారు?
అవును అవును,
అది ముఖ్యమైన ప్రశ్న. మేమెందుకు త్యాగం చేస్తాం, ఈ సీటు కాదు పక్క సీటు ఇవ్వు, మా సీటు ఎందుకు ఇస్తున్నారు అని.
అందరు కోరుకుంటారు.
అది ఇప్పుడు ఎప్పుడైనా ఏముంటుందంటే మాకు పొత్తు కావాలి కానీ మా సీటు త్యాగం చేయ, పక్క పక్కనోడు త్యాగం చేస్తే బాగుండు, సీటు కావాలి పక్కనోడు కావాలి త్యాగం చేస్తే బాగుండు అనుకుంటారు.
సీట్లు కావాలి, అందరికీ సీట్స్ కావాలి, పదవి కావాలి. అవునవును అనుకుంటారు.
అలాంటి సందర్భంలో ఆ ముప్పై మంది ఎవరు, ఆ ముప్పై మంది త్యాగం చేసినప్పుడు అక్కడ జనసేన పార్టీకి ఇచ్చినప్పుడు టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీ ఎంతవరకు కలిసి పనిచేస్తారు? కలిసి పనిచేయనప్పుడు ఏమవుతుంది, అక్కడ ఆ ముప్పై సీట్లకు సంబంధించి ఓ రెబల్ పోటీ చేయొచ్చు, లేకపోతే వాళ్ళు ఇంకో పార్టీ నుంచి పోటీ చేయొచ్చు.
అవును
ఇలా సందర్భం ఇలాంటి సందర్భంలో ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ముఖ్యమైన ప్రశ్న.
అవును, అది కూడా ఎస్.
సరే, ఇక్కడ ఇది వదిలేస్తే మిగతా చోట్ల ఉంటారు, మిగతా చోట్ల జనసేనకు సంబంధించిన నాయకులు ఉంటారు. వాళ్ళు ఆశలు పెట్టుకుంటారు, మా జనసేన నాయకుడే సీఎం అవుతారని చెప్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. చాలా సందర్భంలో మా మా నాయకుడు సీఎం అవుతారు, నీకు ఇరవై ఐదు ముప్పై సీట్లతో సీఎం ఎట్లా అవుతాడు? నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసినట్టయితేనే సీఎం అయ్యే అవకాశం ఉంటుంది.
అంతే. అంతే.
పవన్ కళ్యాణ్ చెప్తున్నది ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించాలంటే, జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి నుంచి దించేయాలంటే మేము ఖచ్చితంగా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. నేను ఈగో స్పోర్ట్ లేదు, నాకు ముఖ్యమంత్రి స్థానం అక్కర్లేదు, ఎవరు ముఖ్యమంత్రి పర్లేదు, ముందు జగన్మోహన్ రెడ్డి పోవాలని తను నినాదం ఇస్తున్నారు.
ఎస్ అని అంటున్నారు.
ఈ నినాదాన్ని కార్యకర్తలు ఎంత ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు, ఎంతవరకు తీసుకుంటారు అనేది ముఖ్యం.
తీసుకు చేస్తారని చూడాలి.
ఇవన్నీ ఫ్యాక్టర్స్ కనిపిస్తాయి. ఇప్పుడున్న సర్వే ప్రకారం జనసేన టీడీపీ కలిసినట్టయితే అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉందనేది ప్రాథమికంగా అంచనా, ప్రాథమిక అంచనా.
అదే ఉందంటారు.
కానీ సీట్ల సర్దుబాటు తర్వాత, సీట్ల ఎంపిక తర్వాత ఎన్నికల్లో ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఒకే అంచనా ఉండదు, అంచనాలు మారిపోతుంటాయి, ఆ వ్యూహాలు మారిపోతుంటాయి.
ఓకే. మారిపోతుంటాయి.
రేపు జగన్మోహన్ రెడ్డి వేసే ఎత్తుగడలు ఏంటి, ఎన్నికలు ఏమంటారు దాన్ని, ఎన్నికల ముందు రోజు జరిగేంత వరకు కూడా దానికి ఎన్నికల వ్యూహాలు వ్యూహాలు అంటారు, పో పోల్ మేనేజ్మెంట్ అంటారు.
అది చెప్పలేము, వ్యూహాలు చాలా మారుతుంటాయి.
పోల్ మేనేజ్మెంట్కి సంబంధించి పోల్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేస్తారు, పోల్ మేనేజ్మెంట్ చేసిన సందర్భంగా ఎవరు ఎవరిని డామినేట్ చేస్తారు, ఎవరు లీడ్ తీసుకుంటారు అనేది ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ కనిపిస్తాయి. ఇంకా మనం చూసాం ఇటీవల కాలంలో మూడు రాష్ట్రాలు, నాలుగు రాష్ట్రాలు, తెలుగు తెలంగాణతో పాటు నాలుగు రాష్ట్రాలు ఎన్నికలు అవ్వడం జరిగింది.
ఎలక్షన్స్ జరిగినాయి.
మూడు ఛత్తీస్గఢ్, అలాగే రాజస్థాన్, మధ్యప్రదేశ్. అన్ని సర్వే రిపోర్ట్లు కానీ, ప్రీ పోల్ కానీ, ఎగ్జిట్ పోల్స్ కానీ అన్ని ఛత్తీస్గఢ్ చూసుకున్నట్లయితే అసలు బీజేపీకి ఎలాంటి అవకాశం ఇవ్వలేదు. అన్ని సర్వేలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందంటే ప్రీ పోల్, ఎగ్జిట్ పోల్స్, అన్ని పోల్స్ కూడా కాంగ్రెస్ పార్టీ కంఫర్ట్ మెజార్టీ తోటి తిరిగి అధికారంలోకి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే. మరి ఏపీ
కానీ అక్కడ చూసుకున్నట్టయితే తీరా అక్కడ చూసుకుంటే బీజేపీ అధికారంలోకి రావడం జరిగింది.
మరి కానీ అసలు కాంగ్రెస్ పార్టీ ప్రస్తావన తెలియదు, బీజేపీ ప్రస్తావన తెలియదు. కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు మరి షర్మిల గారు రీసెంట్గా చేపట్టబోతున్న తర్వాత కూడా ఏం మార్పు ఉండదంటారా సీట్లలో?
ఇవి ఇవన్నీ ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నుంచి చాలామంది విభేదిస్తున్నారు, పార్టీ నుంచి బయటకు వెళ్తారని చెప్తున్నారు. ఆ వెళ్ళిన వాళ్ళు ఎక్కడ వెళ్తారు, ఆ వెళ్ళిన వాళ్ళు ఎటు వెళ్తారు? దాంతోపాటుగా షర్మిల ఎఫెక్ట్ ఎంత ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీలుస్తుందా, చీలిస్తే ఎవరి నుంచి చీలుస్తుంది, అది తెలుగుదేశం లాభమా లేకపోతే కాంగ్రెస్ మనం వైఎస్ఆర్సీపీ లాభమా? ఇవన్నీ కూడా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటికీ అభ్యర్థుల ఎంపిక తర్వాత కొన్ని పరిణామాలు మారే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తు పెట్టుకున్నట్టయితే వాళ్ళకు ఒక పాజిటివ్ అంశంగా ఈ సీట్లు వచ్చే అవకాశం ఉందనేది వీళ్ళు వేస్తున్న అంచనా. ఈ అంచనా కరెక్ట్ కావచ్చు, తప్పు కావచ్చు, కానీ రియల్ ఫ్యాక్టర్స్ వచ్చినప్పుడు ఏమైందంటే పూర్తి స్థాయిలో అభ్యర్థుల ఎంపిక తర్వాత అభ్యర్థుల ఎంపిక తర్వాత ఎన్నికల గోదాలకు తిరిగిన తర్వాత ఎన్నికల్లో నిలబడ్డ అభ్యర్థులు కొన్ని సందర్భాల్లో అభ్యర్థుల ఎంపిక కూడా ముఖ్యమవుతుంది. అభ్యర్థులు ఒకవేళ పార్టీ ఒక ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలని అభ్యర్థిని బట్టి కూడా మారే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా కలిసే అవకాశం ఉంటుంది. కొంతవరకు మనం చూస్తున్న అంచనాలను దీని ప్రకారం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకత కొంత ఉంది, చంద్రబాబు నాయుడుకు పాజిటివ్ అంశాలు ఉన్నాయనేది మనకు వస్తున్న సమాచారం.
ఓకే.
దాంతోపాటుగా షర్మిల పాత్ర, షర్మిల ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి ఓట్లను చీలుస్తుందా, చీల్చినట్లయితే ఏ విధంగా తను తను అనుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డిని అంటే గద్దె దించాలనుకుంటుందా, గద్దెలో ఉంచాలనుకుంటుందా ఇప్పటివరకు తెలియదు. ఎందుకంటే పాత కాంగ్రెస్ వీళ్ళంతా కాంగ్రెస్ నాయకులే, రాజశేఖర రెడ్డి శిష్యులే, రాజశేఖర రెడ్డికి సంబంధించిన వాళ్ళు అనుయాయులే, వారసులే, ఒక విధంగా ఇద్దరు వారసులే.
ఎస్.
ఎవరిని ఎవరిని దించుకుంటారో తెలియని పరిస్థితిలో ఈ అంచనాను చూసినట్టయితే ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం వీళ్ళు స్ట్రాటజిక్ సర్వే చేసిన దాని ప్రకారం ఇప్పుడున్న పరిస్థితిలో పబ్లిక్ పరిస్థితి ప్రకారం కరెక్టే అయి ఉండొచ్చు. మనం దేన్ని కూడా మనం తప్పు పట్టడానికి వీల్లేదు.
మేబీ.
కాకపోతే ఏంటంటే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి ముందు ముందు వచ్చే కాలం, ఇంకా మూడు నెలల టైం ఉంది, ఇంకా నోటిఫికేషన్ రాలేదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ అంచనాలు ఏ విధంగా మారుతాయని చూడాలి. చంద్రబాబు కలిసి వచ్చే అంశాలు చాలా ఉన్నాయి. దా ఆ విధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి కూడా తను కూడా తన అంచనా తనుకుంటాయి. ఓడిపోతామని చెప్పుకున్నప్పటికీ గెలిచే అంశాలను కూడా తను కూడా తీసుకుంటాడు. ఎందుకంటే లబ్ధిదారులు ఉన్నారు చాలామంది, ఆ లబ్ధిదారులు నాకు ఓటేస్తారనుకుంటున్నారు.
ఎస్ ఎస్
అలాగే స్కూళ్ళలో మార్పులు తీసుకురావడానికి తనకుండే పాజిటివ్ అంశాలను కూడా తను చూసుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఒక జిల్లా వైజ్గా కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ జిల్లాలో ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం చూడాలి. సర్వేలన్నీ కూడా ఒక అంచనాను మాత్రం తెలియజేస్తాయని చెప్పొచ్చు.
తెలియజేస్తున్నాయి. ఎస్. ఓకే సార్, ఏది ఏమైనా లాస్ట్ టైం జరిగిన ఎలక్షన్స్ రిజల్ట్స్కి ఈ ఈ వీళ్ళు చెప్పిన సర్వే ప్రకారం అయితే టీడీపీ ఫామ్ చేస్తుందంటారు, వైసీపీ సీట్లు చాలా తక్కువ పరిమితం అవుతుందని చెప్తున్నారు. చాలా డిఫరెన్స్ అయితే ఉంది. సరే, ఏం జరగబోతుంది అనేది ముందు ముందు చూద్దాం sir. Thank you.
Thank you.